భారతీయులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకు స్వతంత్రం వచ్చి ఎన్నో సంవత్సరాలైంది. గాంధీ తాత చెప్పినట్టుగా ఒక స్త్రీ నడి రోడ్డుపై అర్ధరాత్రి ఎప్పుడైతే స్వతంత్రంగా నడుస్తుందో ఆ రోజే మనకు స్వతంత్రం అన్నాడు. కానీ ఎన్నోసార్లు చెప్పుకున్నట్టుగా ఒక స్త్రీ కాదు, ఒక చిన్న పాప కూడా మిట్ట మధ్యాహ్నం నడి రోడ్డుపై నడవలేని పరిస్థితి నా స్వతంత్ర భారతంలో. ఒకప్పుడు స్వతంత్రం రాకముందు ఎవరో పరాయి దేశం వాళ్ళ చేతుల్లో ఎన్నో అవస్థలు పడ్డాం, చిత్రహింసలు అనుభవించాం, మాన త్యాగాలు చేశాం. కానీ గొప్పగా అనిపించింది ఆ కథలు వింటుంటే, వీరమరణం పొందారే అనిపించింది. కానీ ఈరోజు స్వతంత్రం వచ్చిన తర్వాత మన దుస్థితి, పరిస్థితి, ఒక భారతీయురాలిగా నా మనసు పడుతున్న వేదన, నా అన్న, తమ్ముడు, బాబాయ్, మామయ్య, పక్కింటివాడు, ఎదురింటివాడు, కన్న తండ్రి, ఇలా చెబుతూ పోతే ప్రతి మగాడి చూపుల్లో, చేతల్లో ఎందరో అమ్మాయిలు బలైపోతున్నారు. ఇదేనా నా స్వతంత్ర భారతదేశం? స్వతంత్ర భారతావనిలో ఒక వనితకి కూడా నిజంగా ఈ రోజుకి స్వతంత్రం రాలేదు. అయినా మనం సగర్వంగా చేసుకుందాం స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మరొక్కసారి. నిర్భయ కేసు, నిర్భయ చట్టం, నిజంగా నిర్భయకు జరిగిన అన్యాయానికి ఈ రోజుకు సరైన తీర్పు బయటికి వచ్చిందా? నిర్భయ చట్టం అంటే ఏంటి? అలా జరిగిన ప్రతి ఒక్కరికి నిర్భయ చట్టం కింద ఏదో శిక్ష వేస్తామంటారు. నిజంగా నిర్భయకు జరిగిన దాంట్లో ఏ చట్టం ఏం చేసింది? నిన్న కోల్కతాలో ఒక డాక్టర్, ఎంతోమంది ప్రాణాలను కాపాడే ఒక డాక్టర్ను నరరూప రాక్షసులు ఎంతో హింసలు పెట్టి చంపేశారే. నిర్భయ చట్టం ఏదో చేస్తుందంటున్నారు. ఏం చేస్తుంది? ఏమీ చెయ్యదు. ఇంకొక 4 రోజులు క్యాండిల్ ధర్నాలు అంతే కదా. ఆ క్యాండిల్ కరిగిపోయినట్టుగా ఆ అమ్మాయి జీవితం కరిగిపోయింది. తన తల్లిదండ్రులు ఏడ్చి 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 తను ప్రాణాలు కోల్పోతారు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు. ఈ క్షణం నేను మాట్లాడుతున్న ఈ క్షణం ఎక్కడ ఏ అమ్మాయి ఎటువంటి అఘాయిత్యానికి పాల్పడుతుందో, ఎంతమంది తనను ఎలా వేధిస్తున్నారో తెలియదు. స్వతంత్ర భారతదేశంలో స్వతంత్రం వచ్చింది మగవాళ్ళకి, కానీ ఇది మంచిది కాదు, మంచి స్వతంత్రం కాదు. నీ తల్లి, నీ చెల్లి, నీ అక్క, నీ బిడ్డ, నువ్వు ఒకరికి అన్యాయం చేస్తే ఖచ్చితంగా నీకు ఇదే జరుగుతుంది. ఇదే అన్యాయం నీ వాళ్లకు జరిగితే నువ్వు భరిస్తావా? ఆలోచించండి, ప్రతి ఒక్కరూ ఆలోచించండి. మరొక్కసారి స్వతంత్రం లేని ఈ భారతదేశంలో స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.